తాళ్లరేవు మండల కేంద్రంగా గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్న భీమాబాయి మహిళా మండలి ప్రధాన కార్యాలయంలో అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధన అధ్యక్షతన ముప్పై వసంతాల వేడుకల సంస్థ వాలంటీర్లు, ముఖ్య అతిథులు Korangi S I Satyanarayana, A P M I C D S project అధికారిణి మాధవీల మధ్య వసంతాల వేడుకను ఘనంగా నిర్వహించారు. ముందుగా అతిథులు మాట్లాడుతూ ముఖ్యంగా మహిళా సమస్యలపై భీమాబాయి మహిళా మండలి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. నిర్వాహకులు నందివర్ధన మాట్లాడుతూ సంస్థను నడిపిస్తున్నది మహిళలైనా అందుకు నా భర్త వెంకటరమణ గారి ప్రోత్సాహం ఎనలేనిదన్నారు. అందుకు వారికి, వారితో పాటు ముప్పై సంవత్సరాలుగా ఫండ్స్ అందిస్తున్న ప్రాజెక్టు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులతో పాటు స్థానికంగా సేవలు పొందుతున్న ప్రజలు పాల్గొన్నారు.
ఫండింగ్ ఏజెన్సీ వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇస్తున్నారు. అంటే మన పనిని మెచ్చుకునే ఎవరైనా బయట ప్రాజెక్టులు కానివ్వండి, ఏదైనా రావడానికి అవకాశం ఉంటుంది. అదే నేను అందరితో కూడా ఆశిస్తూ ఉన్నాను మీ అందరి సభాముఖంగా.
ఈరోజు భీమాబాయి మహిళా మండలి పెట్టి మేడం గారు ముప్పై సంవత్సరాలు అయ్యింది అంటున్నారు. అప్పటి నుంచి కూడా మేము మేడం గారు కూడా ఉన్నాము. ఎందుకంటే అప్పుడు భీమాబాయిలో మాకు మా డ్వాక్రా గ్రూపులు అయ్యి లేవు. మేడం గారు తొంభై ఆరులో తుఫానుకి మేడం గారు ఏ మన మండల ఆఫీసులో వర్క్ చేసేవారు. మాకు రివాల్వ్ ఫండ్ అయ్యి వచ్చే మేడం గారు మరి ఇవన్నీ తుఫానుకి ఎగిరిపోయండి అని చెప్పడానికి గట్రా మేము మేడం దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఈవిడ ఒక్కరే ఉండేవారు మండల ఆఫీసులో, మన ఎండిఓ గారు అందరూ ఉండేవారు. కానీ డ్వాక్రా కోసం అయితే మేడం గారు ఒక్కరే వర్క్ చేసేవారు. అప్పుడు ఆ మేడం గారి దగ్గర నుంచి తర్వాత అలాగలాగే యానిమేటర్ కింద మేము అందరం వచ్చాం. కానీ మేడం గారికి కూడా ఏ సహాయం చేయాలన్నా దేనికైనా ఏ సమస్యలు ఉన్నా మేము మేడం గారి దగ్గర తీసుకెళ్ళి, మేడం గారు ఇలా సమస్యలు ఉన్నాయండి, ఆవిడ లాయర్ కూడాని, ఏమన్నా ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగినా ఏమైనా కేసులు ఉన్నా బాబు ముందు నుంచి నేను ఆవిడ కలిసే చేసాం. మేడం గారికి ఏ సహాయం చేయాలన్నా ఆవిడ కూడా మమ్మల్ని కూడా అలా చూసింది.
ముప్పై సంవత్సరాలు ఎంత విజయవంతంగా పూర్తి చేయడం అనేది చాలా మంచి విషయం. అది ఒకసారి మీకు నడిపిస్తుంది. అమ్మగారి పేరు పెట్టుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా మనకి మంచి ఉద్దేశాలే ఉంటాయి చెప్పడం జరిగింది. యాక్చువల్గా అయితే కొన్ని మా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇలాంటి శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. బట్ మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని, ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో, చాలామంది మ్యారీడ్ కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ యొక్క టైలరింగ్ శిక్షణ కానీ ఇంకా ఏమైనా ఉన్నట్టయితే అలాంటివన్నీ చక్కగా సద్వినియోగం చేసుకుంటారని మరి మరి.
ఏంటంటే ఇది స్టార్ట్ అయ్యి థర్టీ ఇయర్స్ అయ్యింది కాబట్టి అది ఏంటంటే ఇంతింతై వతిడే వటిడింతై అన్నట్టుగాను దినదినాభివృద్ధి జరగాలని, అలాగే మన హెచ్ఐవి బాధితులకు కానీ, అలాగే మహిళలకి చట్టాల మీద అవగాహన అయితేనేమి, అలాగే అవకా అంటే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో అంటే టైలరింగ్ అని, ఇంకా మిగిలిన వృత్తులు నేర్పించడంలో కానీ అన్నిట్లో కానీ ఇప్పటి వరకు కూడా చాలా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తూ వచ్చారు. ఇక ముందు కూడా ఇంకా బాగా నిర్వహించాలని ఆశిస్తూ ఈ.
మొట్టమొదట ఈ డ్వాక్రాలు పెట్టినప్పుడు యానిమేటర్స్ నలుగురు ఉండేవారు. నలుగురు రిజిస్ట్రేషన్ చేయించాం. ఆ సంఘం చేసి చేయించిన తర్వాత మహిళలందరూ ఆర్గనైజ్ చేయడం, వివిధ సమస్యల మీద పనిచేయడం జరిగేది. స్త్రీ పురుషులు ఈక్వల్గా ఆలోచించాలి. ఇప్పుడు నందివర్ధనం ఉంది, ఏదైనా గ్రామం వెళ్ళింది పది గంటలకు వస్తుంది. నేను వేధించానుకో మరుసటి రోజు ప్రయాణం ఆగిపోద్ది. నేను అది గ్రామం వెళ్తాను లేదా ఎక్కడికి వెళ్తుంది. నందివర్ధనం వేధించింది అనుకో మరుసటి రోజు ఆగిపోద్ది. ఆ ప్రయాణం ఎప్పుడైతే ఆగిపోయిందో కుటుంబం మీద ప్రభావం పడుద్ది. కుటుంబం అంటే సపోజ్ మా పెద్దమ్మాయి B A L L B honours national law యూనివర్సిటీలో చదివింది. దాంట్లో సీట్ రావడం కష్టమే, దాంట్లో చదవడం కష్టమే, దాంట్లో ఫీజులు కట్టడం కూడా కష్టమే. ఇంకొక అమ్మాయి కాన్సీ, ఆ అమ్మాయి ఢిల్లీ యూనివర్సిటీలో చదివింది. ఢిల్లీ యూనివర్సిటీలో సీట్ రావడం కష్టమే, ఫీజు కట్టడమే, అక్కడ ఉండడం కష్టమే. కానీ మీ ఇద్దరు చాలా పేదవాళ్ళు. ఎందుకు మా ఇద్దరు అండర్స్టాండింగ్ వల్ల ఆ అభివృద్ధి పెరిగింది.
అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎవరి వ్యక్తిగత స్వార్థంతో వాళ్ళు జీవించడమే కష్టమైన ఈ పరిస్థితుల్లో సమాజం బాగుండాలి, అందులో మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలోనే ఇటువంటి ఆలోచన చేసి, ఆలోచన చేయడమే కాకుండా దానికి అంకురార్పణ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా మహిళల కోసం వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాల రంగాల్లో ఎదగాలని చేసి ప్రయత్నం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ నిరంతరం కూడా చేస్తున్నట్టే నందిని గారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. ప్రస్తుత సమాజంలో ఎవరు బతుకు వాళ్ళే అన్న పరిస్థితుల్లో కానీ ఆర్థికంగా మహిళలు సామాజికంగా, రాజకీయంగా ఉండాలని చెప్పేసి చేస్తున్నటువంటి నందిని మాధవి గారికి అన్ని విధాలుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము అందుబాటులో ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మా పోలీస్ తరఫున మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం మేడం గారు. అదేవిధంగా మీ యొక్క ఈ సామాజిక సేవలు కేవలం రెండు మండలాలకు కాకుండా జిల్లా మొత్తం వ్యాప్తి చెందితే మిగతా జిల్లాలో ఉంటే అందరూ మహిళా మండలు కూడా అభివృద్ధి చెందుతారు. కాబట్టి మీరు ఆ విధంగా కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టే మీ అందరూ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.